విశాఖ శ్రీ శారదా పీఠానికి మాజీ ముఖ్యమంత్రి జగన్ గురుదక్షిణ భీమిలి కొత్త వలస ప్రాంతాలలో 15 ఎకరాలు భూమి ఇచ్చినట్లు రాష్ట్ర రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ అసెంబ్లీలో వెల్లడించారు. 300 కోట్ల విలువ చేసే భూములను కేవలం 15 లక్షలకి ఇవ్వడం అన్యాయమని అన్నారు.
మనకి రాష్ట్రంలో భూమి అనేది అధ్యక్ష చాలా సెంటిమెంట్తో కూడినటువంటి అధ్యక్ష. అది అయితే పేద ప్రజలకు ఎవరికైతే భూమి లేదో, ఉపాధి లేదో వాళ్ళకి అసైన్ చేయటము, లేకపోతే ఇతర ఇతర ప్రజా ప్రయోజనాలకు వాడాలి అధ్యక్ష. కానీ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతను గురు దక్షిణగా ఈ యొక్క శారదా పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో స్వరూపానంద స్వామికి అధ్యక్ష, ఆయనకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. నేను చెప్పినట్టు అధ్యక్ష, ప్రజా ప్రయోజనాలకి ఇవ్వచ్చు సార్. గత ప్రభుత్వాలు కూడా అధ్యక్ష, సార్ గత ప్రభుత్వాలు కూడా ఎన్నో ఎన్నో భూములు ఎంతో మందికి ఇచ్చారు అధ్యక్ష. దానికి నిదర్శనం హైదరాబాద్ అధ్యక్ష. చుట్టుపక్కల ఎన్నో కంపెనీలకు ఇచ్చారు కాబట్టి, ఎన్నో ప్రజా ప్రయోజన కార్యక్రమాలకు ఇచ్చారు కాబట్టి ఈ రోజు హైదరాబాద్ ముందడుగేసింది అధ్యక్ష. ఈ రోజు మనం వెనకడుగు కారణం ఏంటో కూడా చెప్తాం అధ్యక్ష. మళ్ళా పునర్నిర్మించుకున్నాం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళు చేసిన పాపం అధ్యక్ష. అవి గత 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన పాపం అధ్యక్ష. నేను క్లియర్గా చెప్పాను అధ్యక్ష, విశాఖపట్నం భీమునిపట్నం కొత్తవలస గ్రామంలో సర్వే నంబర్ 102 లోని 15 ఎకరాల భూమిని సాంస్కృతిక పాఠశాలకు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే అప్పుడు కలెక్టర్ గారు 1,50,00,000 రూపాయలు ఎకరం అంటే, కానీ మార్కెట్ విలువ అధ్యక్ష దాదాపుగా 300 కోట్ల అధ్యక్ష. అంటే 300 కోట్లు విలువ చేసే భూమిని అన్యాయంగా కేవలం వాళ్ళ గురువు అని చెప్పేసి 15 లక్షల రూపాయలకి ఇవ్వడం అధ్యక్ష చాలా దారుణం అధ్యక్ష. అయితే అధ్యక్ష దీంట్లో కూడా అధ్యక్ష సమగ్ర నివేదికలు అధ్యక్ష, BSA 24 మరియు GO 571 ప్రకారం అధ్యక్ష ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేసినప్పుడు అధ్యక్ష మార్కెట్ విలువ వసూలు చేయాలి. కలెక్టర్ ఎకరాకు మార్కెట్ విలువ 1.5 కోట్లు వసూలు చేయాలని ప్రతిపాదించారు. కానీ భూమిని ఎకరాకి 1,00,000 రూపాయలకు మాత్రమే కేటాయించారు. ఇది అత్యంత అక్రమంగా ఉంది. మరియు సంస్థకు మినహాయింపు పొందడానికి BSA 24 మరియు GO 571 లోని నిబంధనలు కూడా సడలించలేదు. రెండవ అధ్యక్ష, విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం మండలం కొత్తవలస గ్రామంలో సర్వే నంబర్ 102/2లో గల 15 ఎకరముల భూములు సర్వే నంబర్ 102/2 ఏలో కలిగిన 7.70 సెంట్లు, సర్వే నంబర్ 103లో ఏ ఎకరాలు 7.3 సెంట్లుగా రివైజ్ చేశారు అధ్యక్ష. ఆ సవరణ అనుబంధం 11ను అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చి ఉండలేదు. మూడో అధ్యక్ష, ప్రతిపాదనకు సంబంధించిన జీవీఎంసీ విశాఖపట్నం తీర్మానం పొందలేదు. GO 571 ప్రకారం స్థానిక సంస్థ నుండి ఎన్ఓసి అవసరమై ఉన్నది అధ్యక్ష, అది కూడా తీసుకోలేదు. ట్రస్ట్ డీడ్ ప్రకారం అధ్యక్ష సంస్థ పీఠాధిపతి పర్యవేక్షణలో ఉంది. కానీ వారి అభ్యర్థుల అధ్యక్ష ఉనికిలో లేని వ్యక్తి అయిన ట్రస్టీ పేరున అది కూడా అతని అధికారం ఇవ్వకుండా ఉత్తర్వులు అభ్యర్థించారు అధ్యక్ష. మరియు అనుమతి లేకుండా ఉత్తరాధికారి అని కూడా పేరు పెట్టారు అధ్యక్ష. నైరూప్య మరియు ఊహాజనిత కేటాయింపు చట్టం దృష్టిలో నిలబడవు అధ్యక్ష. అధ్యక్ష, పరిశీలనల ఆధారంగా అధ్యక్ష, GOMS 343 revenue శాఖ తేదీ 29/11/2021, GOMS number 64 revenue శాఖ తేదీ 8/2/2022 మరియు GOMS number 47 revenue శాఖ తేదీ 6/2/2024 ద్వారా శారదాపీఠం అన్యాక్రాంతం చేయబడినటువంటి సర్వే నంబర్ల అధ్యక్ష 102, 102/2 అండ్ 103లో 15 ఎకరాల సెంట్లు భూమి రద్దు చేస్తూ GOMS number 237 revenue భూముల డిపార్ట్మెంట్ తేదీ 28/10/2024 ద్వారా ఉత్తర్వు జారీ చేయడం జరిగింది అధ్యక్ష. నేను చెప్పినట్టుగా దీని ప్రకారం తహసీల్దార్ గారు 29న పంచనామా చేసి తీసుకున్న అధ్యక్ష and is with revenue department అధ్యక్ష. అలాగే ఏదైతే పెద్దలు చెప్పారో చిన్న వలస గ్రామం అది కూడా మా అధికారులు రాసుకున్న అధ్యక్ష, తప్పకుండా ఎక్కడైతే అన్యాయంగా ఇచ్చారో ఇండివిజువల్కి ఇచ్చి వారి స్వలాభం కోసం, ఎందుకంటే అధ్యక్ష శారదాపీఠం ఏదైతే ఇచ్చారో వేద పాఠశాల కోసం దాన్ని మళ్ళా కమర్షియల్ గా కూడా వాడుకోవడం కోసం కూడా వాళ్ళు రివైజ్ పెటిషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. అలాంటి కమర్షియల్ పర్సనల్ గెయిన్ కోసం కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం ఎవరు అడిగినా కూడా ఎవరి కోసం కూడా ప్రభుత్వాలు ఇవ్వడంలో మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించాం అధ్యక్ష. తప్పకుండా గురువులకి గురు దక్షిణగా ఇస్తే మనం తప్పకుండా వ్యతిరేకిస్తాం, అవి రద్దు చేస్తాం అధ్యక్ష.